అందరికీ నమస్కారం. పాలు లేదు, పెరుగు లేదు, వెన్న లేదు, కానీ నెయ్యి తయారైంది. మన తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి ఒక మేధావి, ఆ మేధావికి గొడ్డలి పోటునే గుండెపోటుగా చిత్రీకరించినటువంటి మేధావి, అలాంటి పార్టీ అది ఏమైనా కానీ చిత్రీకరించగలరు. ఈరోజు కోట్లాది మంది హిందువులు పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని ఈ విధంగా కల్తీ చేయటం అనేది చాలా అమానుషం. దీన్ని యావత్ హిందువులే కాదు, అది హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవరైనా కానీ వారి ధర్మానికి, వారి మతానికి, వారి దేవుళ్ళకి ఏదన్నా కానీ ఇలాంటి జరిగినప్పుడు డెఫినెట్గా ఖండించాలి. ఎందుకంటే మన దేశం అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని సామాజిక వర్గాలకి సమన్వయం చేసేటటువంటి భారతదేశంలో మనం ఉన్నాం కాబట్టి. అలాగే ఈరోజు వైసీపీ ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి ఏదైతే చేశారో రెండు వందల యాభై ఒక్క కోట్ల కుంభకోణం, అరవై ఎనిమిది లక్షల కేజీల కల్తీ నెయ్యి, ఇరవై కోట్ల లడ్డూలు, ఇరవై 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 కోట్ల లడ్డూలు తయారు చేసి పూర్తిగా రెండు వందల యాభై ఒక్క కోట్ల కుంభకోణం. ఇది ఎలా చేశారా అంటే, ముందు ఏదైతే ఎన్డి ఎన్డీడీబీ ఇచ్చినటువంటి నివేదికలో జంతు కొవ్వు కలిసిందని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఏదైతే సిట్ దర్యాప్తులో అసలు అక్కడ పాలే లేకుండా ఎలా నెయ్యి తయారు చేశారని చెప్పి వీరి దర్యాప్తులో తేలింది. అంటే వీళ్ళు తయారు చేసిందంతా కూడా కానీ సింథటిక్ నెయ్యి, అంటే దీన్ని కొన్ని రసాయనాలు కొవ్వు ద్వారా తయారు చేసినటువంటి రసాయనాలతో తయారైంది. అది మోనోగ్లిజరైడ్స్ కావచ్చు, లాక్టిక్ లాక్టిక్ యాసిడ్ కావచ్చు, బీటా కెరోటిన్ కావచ్చు, ఎసిటిక్ యాసిడ్ కావచ్చు, ఫామ్ కెర్నల్, అలాంటివన్నీ కూడా వాడి ఒక సింథటిక్ నెయ్యిని ఇప్పుడు దీంట్లో కీలకంగా మోనోగ్లిజరైడ్ అనే రసాయనాన్ని ఎలా తయారు చేస్తారంటే, ఒక కొవ్వును తీసుకొని ఆ కొవ్వును రెండు వందల నుంచి రెండు వందల యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వేడి చేస్తే వచ్చే రసాయనం ఆ సింథటిక్ నెయ్యిని, ఆ సింథటిక్ ఆయిల్ని నెయ్యిగా సరఫరా చేస్తారు. వీళ్ళు చేసినటువంటి ఏదైతే వాళ్ళు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కాంట్రాక్టులు, పాలు కానీ ఆవులు కానీ లేనటువంటి కంపెనీలకి వాళ్ళు కాంట్రాక్టులు ఇచ్చారు. మొత్తం కూడా దోపిడీ. అక్కడ నెయ్యి సరఫరా చేసినటువంటి కంపెనీలు అన్నీ కూడా నకిలీవి, సర్టిఫికెట్లు లేవు, ఫేక్ బిల్లులు, లారీ రసీదులు, మొబైల్ ఫోరెన్సిక్స్, మొత్తం మొత్తం కూడా ఫ్రాడ్. ఇంత చేసి కూడా మళ్ళీ తప్పించుకోవడానికి ఏదైనా కానీ మన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రజల రక్షణ కోసం, ప్రజలకు కావచ్చు లేదా ఈ సమాజానికి కావచ్చు, ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగినా దాన్ని వెలికి తీసి వారికి శిక్ష పడేంత వరకు కూడా చేస్తుంది మన ప్రభుత్వం. అలాంటిది ఈరోజు ఇలాంటి అవినీతిని ఏదైతే దుర్మార్గపు పరిపాలనలో ఇలాంటి దుర్మార్గపు చర్యలు తీశారో వీటిలన్నింటినీ కూడా వెలికి తీస్తుంటే వాటిని డైవర్ట్ చేయడానికి, ఎందుకంటే ఈ డైవర్ట్ పాలిటిక్స్ అనేది వైసీపీకి చాలా వెన్నతో పెట్టినటువంటి విద్య. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో దానిపైన దృష్టి మరల్చడానికి అనేక రకాలైనటువంటివి చిత్రీకరిస్తూ అక్కడ ముందుకు తీస్తున్నారు. ఇక్కడ మన అందరం కూడా గుర్తుంచుకోవాల్సింది మిత్రులారా, ఇన్ని వేల కోట్ల మంది పవిత్రంగా భావించే మన దేవాలయంలోనే ఇంతటువంటి అపవిత్రతకు, అధర్మానికి, అన్యాయంగా ఇంత కుంభకోణం వీళ్ళు సృష్టించారంటే బయట ఇంకెన్ని చేసింటారు. వీటన్నిటినీ వెలికి తీసేటప్పుడు మన ప్రభుత్వానికి, మన నాయకులకి మనందరం కూడా అండదండగా ఉండాలి. అలాగే ఈ కూటమి ప్రభుత్వం అనే కాకుండా నేను మరీ ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి చెప్తున్నా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ పార్టీలు పక్కన పెడితే మనం పవిత్రంగా భావించే మన దేవాలయం, మన శ్రీవారి లడ్డూని ఎంత పవిత్రంగా మనం చూసుకుంటామో ఆ లడ్డూని, ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని మన అందరం కూడా అంత పవిత్రంగా స్వీకరిస్తాం. అలాంటి లడ్డూలో ఇంతటి అన్యాయం చేశారు, ఇంతటి కల్తీ చేశారంటే అటువంటి వాళ్ళకి శిక్ష పడేంత వరకు మనందరం కూడా పోరాడాలని చెప్పి మీ అందరికీ కూడా గల్ఫ్ జనసేన నుంచి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ చర్యని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వారికి శిక్ష పడేంత వరకు కూడా మా పోరాటం ఆగదని మరొకసారి హెచ్చరిస్తున్నాం. Thank you very much.